సిఎస్ఐ చర్చ్లో ఉన్నాము. నిన్న క్రిస్మస్ రోజున సిఎస్ఐ జేసీఎం చర్చ్లో యేసయ్య పుట్టినరోజును ఘనంగా నిర్వహ నిర్వహించుకున్నాం. ఇది పశువుల పాక. అక్కడ మరియమ్మ, యోసేపు అక్కడున్నారు చూడండి. మధ్యలో జీసస్ ఒక పశువుల పాకలో జన్మించాడు. చూడ్డానికి దూతలు చూడండి, దేవదూతలు అవి. యేసయ్య పుట్టినరోజుకి, యేసయ్య పుట్టినప్పుడు ఒక పశువుల పాకలో జన్మించాడండి యేసయ్య. ఇది మా పెద్ద చర్చ్. ఈసారి చాలా బ్యూటిఫుల్గా అలంకరించారు. live మీకు చూపెడతాను. నిన్న నాకు టైం లేదు చూపించడానికి చర్చి అంతా, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఇది ఎంట్రన్స్ చర్చ్. ఇది క్రిస్మస్ ట్రీ. అదండి అక్కడ పశువుల పాక. చా నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మీకు టైం ఉంటే నైట్ కూడా live live పెడతాను చూడండి. అసలు డెకరేషన్ ఈసారి అయితే చాలా బ్యూటిఫుల్గా వెరైటీగా చేశారు. దాన్ని చూడండి చర్చ్. ఇది బయట అంతా. ఇక్కడ క్రిస్మస్ తాత ఉన్నారు చూడండి ఎంట్రన్స్ లో.
అరే, ఇది మా ఊరు పెద్ద చర్చి. ఇంకా లోపల ఇంకా చాలా బ్యూటిఫుల్గా డెకరేషన్ చేశారండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఈసారి. నాకు టైం ఉన్నప్పుడు నైట్ కూడా మీకు live చేసి చూపిస్తాను. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.